బెరాకా ప్రేక్షకులకు శుభములు కలుగునుగాక. యేసు దేవుని కుమారుడు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎవరు ఎవరు తెలిపారు అనేది మీకు చెబుతున్నాను. యేసు దేవుని కుమారుడని ఏడుగురు తెలిపారు. ఈ వచనాలను మీరు జాగ్రత్తగా పరిశీలించిన ఎడల ఆయన దేవుని కుమారుడు అని చెప్పబడినట్లు గ్రహించగలుగుతారు. మొదటిది, దేవుడే స్వయంగా యేసును దేవుని కుమారునిగా తెలిపారు. ఆ ప్రభువు బాప్తిస్మ సందర్భాన్న మత్తయి శుభవార్త 3వ అధ్యాయం 17వ వచనం, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని పరలోకము నుండి ఒక శబ్దము వినపడినది. కావున దేవుడే స్వయంగా యేసును దేవుని కుమారుడిగా తెలిపారు. 2, ఆయన శిష్యులు యేసును దేవుని కుమారునిగా తెలిపారు. పేతురు తాను వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో యేసును దేవుని కుమారుడిగా వ్రాశాడు. యోహాను తాను వ్రాసిన యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో యేసును దేవుని కుమారునిగా తెలిపాడు. పౌలు తాను వ్రాసిన రోమా పత్రికలో 1వ అధ్యాయం 5వ వచనంలో యేసును దేవుని కుమారుడిగా తెలిపాడు. యేసు దేవుని కుమారుడిని తెలిపిన వారిలో మూడవ వారు. దయ్యాలు తెలిపాయి. మార్కు సువార్త 5వ అధ్యాయం 7వ వచనంలో సేనా దయ్యము పట్టినవాడు బిగ్గరగా కేకలు పెడుతూ యేసు సర్వోన్నతుని దేవుని కుమారుడా అని పిలిచాడు. నాలుగవ వ్యక్తి శతాధిపతి. యేసు శిలువను నిర్వహించిన రోమన్ సెంచూరియన్. మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనంలో అన్నాడు, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అన్నాడు.
యేసును దేవుని కుమారునిగా తెలిపిన ఐదవ వారు ఆయన శత్రువులైనటువంటి వారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యాజకులు యేసును ద్వేషించారు కదా, వారు అన్నమాట. లూకా సువార్త 22వ అధ్యాయము 70వ వచనంలో నీవు దేవుని కుమారుడువా అని ప్రశ్నించి వారు తెలియచేశారు. ఆరవది దేవదూతలు. లూకా సువార్త మొదటి అధ్యాయం 35వ వచనంలో గబ్రియేలు దూత మరియతో మాట్లాడుతున్నప్పుడు దేవుని కుమారుడు యేసు అని చెప్పారు. ఇక ఆఖరిగా ఏడవ వారు బాప్తిస్మమిచ్చు యోహాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం 34వ వచనంలో యేసు దేవుని కుమారుడిని తాను తెలుసుకున్నట్లుగా చెప్పాడు. యేసు దేవుని కుమారుడిని ఏడుగురు చెప్పినట్లు ఈ వీడియోలో చూచాం. దయచేసి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.